Mathru's kitchen స్వాగతం. ఇన్స్టాంట్ దోశ సిరీస్ డే త్రీలో Bun Dosa ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఒక కప్పు పెరుగు, కొద్దిగా ఉప్పు వేసి తరకలు లేకుండా బాగా బీట్ చేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. నానిన బొంబాయి రవ్వ మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పిండినంతా ఒక గిన్నెలోకి తీసుకుని ఒక పావు కప్పు బియ్యం పిండి, పావు చెంచా వంట సోడా కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. టూ మినిట్స్ పాటు బాగా కలుపుకుంటే ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యి పిండి అంతా ఫోమీగా తయారవుతుంది. మూకిట్లో రెండు చెంచాలు నూనె వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు పోపు వేసుకుని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్న పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర ముక్కలు కూడా వేసుకుని ఈ పోపు అంతా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్, చిల్లీస్ అన్నీ కూడా నేను చాపర్లో వేసి చాప్ చేసేసుకున్నానండి. మన పని కూడా చాలా త్వరగా అవుతుంది. ఈ వేగిన పోపునంతా గ్రైండ్ చేసి పెట్టుకున్న బ్యాటర్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. మన పిండి ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీలో ఉండేలా చూసుకోవాలండి. దానికి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. చిన్నగా ఉన్న ఒక దళసరి గిన్నె కానీ లేదంటే తాలింపులు పెట్టుకునే ప్యాన్ కానీ హీట్ చేసుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని వన్ అండ్ హాఫ్ గరిట పిండి వేసుకుని హైలోనే హాఫ్ మినిట్ ఉంచి మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకుంటే ఒక వైపు అంతా ఎర్రగా ఫ్రై అవుతుందండి. దీన్ని ఇంకో వైపు తిప్పుకొని ఇంకో నిమిషం పాటు అలాగే ఉంచితే Bun Dosa రెడీ. ఇప్పుడు నేను తాలింపుల పెనంలో కూడా అట్ట ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. సేమ్ ప్రాసెస్ లో వేసుకోవాలండి. ఈ దోశ చాలా ఫాస్ట్ గా, ఇన్స్టాంట్ గా, టేస్టీగా రెడీ అయిపోతుందండి. మీకు ఇష్టమైన ఏదైనా కమ్మటి చట్నీతో సర్వ్ చేసుకుంటే భలే ఉంటుంది తినడానికి. పైన క్రిస్పీగా, లోపల మెత్తగా ఉండే Bun Dosa రెడీ అయిపోయిందండి. Stay tune to Mathru's Kitchen for more instant dosa recipes. వెళ్ళే ముందు ఒక లైక్ ఇచ్చేసి వెళ్ళండి. Thank you.